కేదారేశ్వర వ్రత కథ. సూత మహర్షి శౌనకాది మహామునులకు చెప్పుచున్నాడు. ఓ మహాపురుషులారా, మానవులకు సర్వసౌఖ్యములు ఇచ్చునది, శివుని శరీరంలో పార్వతీదేవి అర్ధభాగము పొందినది అగు కేదారేశ్వర వ్రతమను ఒక వ్రతము కలదు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు ఈ వ్రతము ఆచరించవచ్చును. ఇరువది ఒక్క మార్లు ఈ వ్రతము ఆచరించిన సకల సంపదలు పొందుదురు, తుదకు శివ సాయుధ్యమును పొందుదురు. ఓ మహానుభావులారా, ఈ వ్రతమహత్యమును చెప్పెదను, శ్రద్ధగా వినుము. భూలోకమునందు ఈశాన్య భాగంలో శరత్కాల మేఘములను పోలి అనేక రత్నములతో మెరియుచున్న శిఖరములతోనూ అనేక లతా పుష్ప ఫల వృక్షాలతోనూ కొండ కాలువలతోనూ కూడిన ఉద్యానవనములో ప్రకాశించుచు అనేక పక్షుల కిలకిలారావములతో శోభిల్లుచు జనులందరి చేత కీర్తింపబడుచు లోక కళ్యాణమునర్చు కైలాసమను ఒక పర్వతము కలదు. ఆ పర్వతము మిక్కిలి శ్రేష్టమైనది. ఆ పర్వత శిఖరమునందు మహనీయులైన యోగుల చేత సిద్ధ, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుషాదుల చేత సకల దేవముని గణముల చేత సేవింపబడుచు ప్రథమ గణములతో కూడి పార్వతీ సమేతుండైన పరమేశ్వరుడు కొలువుదీరి దర్శనమొసంగెను. అప్పుడు సూర్యుడు, అగ్ని, వాయువు, చంద్రుడు, ఇంద్రాది దేవతలు, వశిష్ఠాది మహర్షులు, రంభ మొదలగు అప్సరసలు, బ్రహ్మీ మొదలగు సప్తమాతృకలు, గణపతి, కుమారస్వామి, నంది, భృంగి మొదలగు ప్రమథ గణములు ఆ సాంబశివుని కొలుచుచుండగా ఆ సభయందు నారదుడు మొదలైన వారు శివుని ఆజ్ఞ తీసుకుని గానము చేసిరి. వీణులకు విందు చేయుచుండగా వారి గానము ఘృతాచి మేనకాదులు నృత్యము చేసిరి. ఆ సమయంలో మిక్కిలి సౌందర్యవతి అయిన దేవకన్య రంభ నాట్యము చేసి అందరి హృదయములను రంజింపచేసెను. ఆ ఆనంద సమయములో గొప్ప శివభక్తుడైన భృంగిరిటి అనెడి పేరుగల శ్రేష్ఠుడు శివునకు ఆనందము కలుగునట్లు వికటనాట్యము చేసెను. ఆ సభలో ఉన్న సకల దేవతలకు నవ్వులు కురిపించెను. ఆ నవ్వులతో పర్వత గుహలు మారుమ్రోగెను. ఈ విధంగా హాస్యము జనింపచేసిన భృంగిరిటిని చూసి పరమేశ్వరుడు, నీ నాట్యము చూచి ఈ సభలోని వారందరూ మిక్కిలి సంతోషించినారని చెప్పి ఆ భక్తుడిని అనుగ్రహించెను. శివానుగ్రహము పొందిన భృంగిరిటి మిక్కిలి ఆనందము పొందెను. సభలోని అందరి చేత గౌరవింపబడెను. నిర్మలమైన మనస్సుతో వినయముతో పార్వతీదేవిని విడిచిపెట్టి ఈశ్వరునికి మాత్రమే ప్రదక్షిణ నమస్కారములు చేసెను. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరునితో, ఓ స్వామి, ఈ భృంగిరిటి నన్ను విడిచి మీకు మాత్రమే ప్రదక్షిణము చేయుటకు కారణమేమి చెప్పమని కోరెను. అప్పుడు సదాశివుడు, ఓ పార్వతి, పరమార్థము కోరెడి యోగులు నీ వలన ప్రయోజనము లేదని తెలిసి నాకు మాత్రమే ప్రదక్షిణ నమస్కారములు చేసినని చెప్పెను. శివుని మాటలు విన్న పరమేశ్వరికి కోపం వచ్చి భర్తయందు ఉన్న తన శక్తిని ఆకర్షించగా కేవలం శరీరమాత్రుడుగానే మిగిలెను. అప్పుడు ఆ దేవి కూడా శక్తిహీనురాలు అయ్యెను. కోపముతో ఉన్న ఆ దేవిని దేవతలందరూ శాంతింపచేసిరి. ఆ దేవి శివునితో సమానమైన యోగ్యతను సంపాదించుట కొరకు తపస్సు చేయుటకు నిశ్చయించుకొని కైలాసమును విడిచిపెట్టి సింహ, శరభ, శార్దూల, గజ, మృగాదులచే సేవింపబడుచు నిత్య వైరము ఉన్న పాము, గ్రద్ద వంటి సకల జంతువులకు వైరము లేకుండా చేయుచున్నది. అనేక వృక్ష లతాదుల చేత నిండి ఉన్నటువంటిది ఋషిశ్రేష్ఠుల చేత సేవింపబడుచున్నది. సర్వాభీష్టములను తీర్చెడి గౌతముని యొక్క ఆశ్రమములో ప్రవేశించెను. అప్పుడే ఆ గౌతమ మహర్షి హోమాదులకు సంబంధించిన సమిధలు, ఫలాలు మొదలైన వస్తువులను తీసుకుని అడవి నుండి ఆశ్రమం దగ్గరికి వచ్చేసరికి తన ఆశ్రమమంతా వెలుగులతో ప్రకాశిస్తూ ఉండుట చూచి, ఋషి ఆశ్రమం ఈ విధంగా శోభిల్లుతుందేమిటా అని ఆశ్చర్యపోయెను. దీనికి కారణమేమిటని ఆలోచించుచు ఆశ్రమంలోనికి ప్రవేశించెను. అక్కడ ఓ స్త్రీమూర్తిని చూసి, ఓ పూజ్యురాలైన భగవతి, నీ రాకకు కారణమేమిటి అని గౌతమ మహర్షి అడుగుగా, ఓ మునీశ్వర, ఏ వ్రతము చేయుట వలన యోగులు సంతసిస్తారు? ఏ వ్రతము ఆచరించుట వలన శివునిలో అర్ధ శరీరము నాకు లభిస్తుందో అటువంటి వ్రతము ఏదైనను నాకు ఉపదేశించమని ఆ స్త్రీమూర్తి కోరెను. అప్పుడు ఆ మహర్షి ఆలోచించి, తల్లి, సకల కోరికలు తీర్చునది శ్రీమత్ కేదార వ్రతము. వ్రతములలోకెల్లా ఉత్తమమైన ఈ వ్రతమును ఆచరించుము అని ఉపదేశించెను. అంతటా ఆ దేవి ఆ వ్రత విధానము చెప్పమని వేడెను. అంతటా ఆ మహర్షి ఇట్లు చెప్పసాగెను. అమ్మా, భాద్రపద శుక్ల అష్టమి నాడు నిర్మలమైన మనస్సుతో ఇరువది ఒక్క దారపు పోచలతో ఇరువది ఒక్క ముడులను వేసి శివుని ధ్యానిస్తూ పూజించి చేతికి ఆ రక్షను ధరించవలెను. ఈ వ్రతము ఆచరించు రోజున ఉపవాసము ఉండి మరుసటి రోజు బ్రాహ్మణునకు భోజనము పెట్టవలెను. ఆ రోజు మొదలు అమావాస్య వరకు ఈ వ్రతము ఆచరించుచు శ్రీ కేదారేశ్వరుని పూజించవలెను. గృహములోని ఈశాన్య భాగములో గాని తూర్పు ఉత్తర భాగములలో కాని ఒక పవిత్రమైన ప్రదేశంలో అలికి ముగ్గులు తీర్చి ఒక వస్త్రమును పరిచి అందులో ధాన్యమును రాశిగా పోసి ఆ రాశి యందు అలంకరించిన ఒక పూర్ణకుంభమును స్థాపించి ఇరువది యొక్క సూత్రములు ఆ కలశమునకు చుట్టి పట్టు వస్త్రముల చేత నవరత్నములు బంగారు నగల చేత అలంకరించి ఆ కలశంపై స్వామిని ఆవాహన చేసి గంధ పుష్పాక్షతలతో షోడశోపచారములతో పూజించవలెను. ఇరువది ఒక్క మంది బ్రాహ్మణులను పిలిచి కాళ్ళు కడిగి ఆసనములు ఏర్పాటు చేసి వారిని కూర్చుండజేయవలెను. అక్కడ కేదారేశ్వరుని యథావిధిగా అర్చించి ఇరువది యొక్క రకములైన పిండి వంటలను ఇరువది యొక్క రకములైన ఫలములను నివేదించవలెను. శ్రీ కేదారేశ్వరుని భక్తితో స్తుతించవలెను. బ్రాహ్మణులకు యథాశక్తిగా దక్షిణ తాంబూలములు ఇచ్చి వారిని సంతృప్తిపరిచిన ఎడల ఆ పరమేశ్వరుడు ప్రీతి పొంది నీవు కోరిన వరములు ప్రసాదించును అని చెప్పగా ఆ పార్వతీదేవి గౌతమ మహర్షి చెప్పిన విధముగా ఆచరించెను. అంతటా ఆ పరమేశ్వరుడు సంతుష్టుడై దేవగణములతో అక్కడికి వచ్చి తనలో అర్ధభాగమును పార్వతీదేవికి ఒసగెను. ఆ పార్వతీదేవి అందులకు సంతసించి లోకానుగ్రహము కోరి తన పతి అయిన శివునితో ఈ వ్రతము ఆచరించు వారులకు సకల కోరికలు తీరునట్లు అనుగ్రహించిన అందరూ ఈ వ్రతమును ఆచరించుదురని చెప్పగా తథాస్తు అని శివుడు దేవతలతో అదృశ్యమయ్యెను. మరికొంత కాలమునకు మహాశివభక్తుడైన చిత్రాంగదుడను గంధర్వుడు నందికేశ్వరుని వలన ఈ వ్రతము తెలుసుకొని ఆచరించి భూలోకములోని జనులకు ఈ వ్రతము ఉపదేశించి ఆచరింపచేయవలెనని కోరిక గలవాడై ఉజ్జయిని నగరమునకు చేరి వజ్రదంతుడను రాజునకు ఈ వ్రత విధానమును ఉపదేశించెను. ఆ రాజు ఈ వ్రతమును కల్పోక్త ప్రకారంగా ఆచరించి సార్వభౌముడు అయ్యెను. అటు తర్వాత కొంతకాలమునకు ఆ నగరములో ఉన్న వైశ్యునకు పుణ్యవతి, భాగ్యవతి అను ఇద్దరు కుమార్తెలు కలిగిరి. వారిద్దరూ తండ్రి దగ్గరకు వెళ్ళి, ఓ తండ్రి, మాకు కేదారవ్రత విధానము చెప్పమని అడిగిరి. అప్పుడు వైశ్యుడు, అమ్మా, నేను మిక్కిలి దరిద్రుడను, పూజా సామగ్రిని కూడా సమకూర్చలేని వాడిని, మీరు ఈ ఆలోచన మానుకోండి అనగా, ఓ తండ్రి, నీవు అనుమతి ఇస్తే చాలు, అదే మాకు గొప్ప సంపద, ఆ వ్రత విధానము చెప్పమని అడిగి తెలుసుకొనిరి. వారు ఒక మర్రి చెట్టు వద్ద కూర్చుని ఇరువది యొక్క పోచలతో కూడిన సూత్రము తయారు చేసుకుని యథావిధిగా పూజింపదలచిరి. వారికి ఆ పరమేశ్వరుడు ఆ వ్రతమునకు కావలసిన పూజా సామగ్రిని ప్రసాదించెను. అంతట వారు ఆ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించగా ఆ పరమశివుడు ప్రీతి పొంది ఆ కన్యలకు ఆయురారోగ్య ఐశ్వర్యములను సౌందర్యమును ప్రసాదించి అంతర్ధానమయ్యెను. ఆ తర్వాత ఈ వ్రతమహత్యము వలన ఉజ్జయిని నగరమును ఏలుతున్న మహారాజు పుణ్యవతి అను కన్యను, భాగ్యవతి అను కన్యను చోళభూపాలుడు వివాహమాడినారు. ఆ వైశ్యుడు సామ్రాజ్య సంపదలను పుత్రులను పొంది సుఖముగా ఉండెను. కొంతకాలానికి రెండవదైన భాగ్యవతి ఐశ్వర్య మదంతో ఈ వ్రతము ఆచరించుట మానుకొనెను. అందువలన భాగ్యహీనురాలై పుత్రుని చేత భర్త చేత అసహ్యించుకొనబడి ఇల్లు విడిచి అడవులలో తిరుగుచూ ఒక బోయవాని ఇల్లు చేరెను. అక్కడ తన పుత్రిని చూచి, నాయనా, నా అక్క అయిన పుణ్యవతిని ఉజ్జయిని నగర రాజు వివాహం చేసుకొన్నాడు. నీవు అక్కడికి వెళ్ళి మన విషయమంతా చెప్పి మనం బ్రతకడానికి కొంత ధనమును అడిగి తీసుకురమ్మని పంపెను. అతడు ఉజ్జయిని నగరమునకు పోయి పెద్ద తల్లితో వారికి కలిగిన కష్టములను చెప్పగా ఆ పుణ్యవతి అతనికి తగినంత ధనమును ఇచ్చి పంపెను. అతడు ఆ ధనమును తీసుకుని వచ్చుచుండగా ఆ మార్గములో ఆ పరమేశ్వరుని ఆగ్రహం వలన ఆ ధనము అపహరింపబడెను. అతడు మరలా పెద్ద తల్లి దగ్గరకు వెళ్ళి జరిగిన విషయము చెప్పగా మరికొంత ధనము ఇచ్చి పంపినది. ఆ ధనము కూడా ఇదే విధంగా దొంగిలింపబడగా అతడు వికలము చెందిన మనస్సుతో నిశ్చేష్టుడై ఉండెను. అప్పుడు పరమేశ్వరుడు అదృశ్య రూపంలో, ఓ చిన్నవాడా, నా వ్రతము ఆచరించని వారికి ఈ ధనం నిలువదు అని పలికెను. ఆ అదృశ్య రూపంలో విన్న పలుకులను విని ఆశ్చర్యపోయి మరలా అతడు ఉజ్జయిని నగరములోని తన పెద్ద తల్లి దగ్గరకు వెళ్ళి ఈశ్వరుడు పలికిన మాటలను చెప్పెను. తన చెల్లులకు ఈ వ్రతము ఆచరింపమని చెప్పమని మరికొంత ధనము ఇచ్చి పంపెను. అతడు మరలా తన తల్లి దగ్గరకు బయలుదేరి వచ్చుచుండగా ఆ మార్గంలో ముందు పోగొట్టుకున్న ధనమంతా తిరిగి పొందగా సంతసించి ఆ ధనమునంతా తీసుకుని కాంచీపురంలోనికి ప్రవేశించుచుండగా ఆ సమయంలో చతురంగ బలముతో కూడి అతడి తండ్రి ఎదురుగా వచ్చి ఆ బాలుని అతడి తల్లిని తన వెంట తీసుకుని వెళ్ళెను. అంతటా ఆ రాకుమారుడు తల్లిదండ్రులతో కూడి సుఖముగా ఉండెను. అది మొదలుకొని తల్లి భాగ్యవతి, తండ్రి చోళరాజు ఈ వ్రతము ఆచరించుచు సకల ఐశ్వర్యములు పొంది అనుభవించుచుండిరి. ఈ వ్రతము యథావిధిగా భక్తితో ఆచరించిన, వినిన, చదివిన వారందరూ ఆ పరమేశ్వరుని అనుగ్రహము పొంది ఆయుర ఆరోగ్య ఐశ్వర్యములను పొంది సుఖశాంతులతో జీవించి తుదకు శివ సాయుధ్యమును పొందుదురని గౌతమ మహర్షి చెప్పిన ఈ వ్రత మహత్యమును శ్రీ వ్యాస భగవానుడు స్కాంద పురాణమునందు చెప్పెనని సూతుడు శౌనకాది మహామునులకు చెప్పెను. కావున సంసార సుఖములు, శాంతి, సంపదలు, ఆ పరమేశ్వరుని అనుగ్రహము పొందగోరువారు ఈ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించి అన్నీ పొంది తరించగలరు. కేదారేశ్వర వ్రత కథ సమాప్తము.